Welcome to my story O Stree Repu Raa.
Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ మధ్య నా వాయిస్ బాగా చేంజ్ అయింది. నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తే అంత తొందరగా తగ్గడం లేదు. కాబట్టి ఒక పది పదిహేను ఇరవై రోజుల వరకు నా వాయిస్ ఇలాగే ఉండొచ్చు. అప్పటి వరకు సర్దుకుపోతారని అనుకుంటున్నాను. Thanks for your support. అదేంటి రఘురామ్ అలా అడుగుతున్నావు? పెళ్లి చేసి ఒకరింటికి పంపాలి కదా అంటుంది భానుమతి. ఇప్పుడు పెళ్ళికంత తొందరేమొచ్చింది మేడం, చక్కగా డిగ్రీ పూర్తి చేయనివ్వండి. ఇంతకీ తనకి చదువుకోవడం ఇష్టమేనా అని రఘురామ్ అడి అడిగేసరికి, మాస్టారు కూతురికి చదువంటే ఎందుకు ఇష్టం ఉండదు రఘురామ్, తనకి కూడా వాళ్ళ నాన్నలాగా టీచర్ అవ్వాలని ఎంతో ఆశ. మరింకనే చక్కగా చదివించచ్చు కదా మేడం. అదే కదా చెబుతున్నాను, ఆయన లేని సంసారాన్ని నేను చక్కబెట్టగలనా, దానిని మంచి అబ్బాయికిచ్చి పెళ్ళైనా చేయగలనా అని ఒకటే భయంగా ఉందమ్మా. దీనికోసమా మీరు భయపడేది? తన చదువుని ఆపకండి. ఈలోపు మా మాస్టారు స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక మంచి అబ్బాయిని వెతికి మీకు చూపిస్తాము. తను అత్తారింట్లో అడుగు పెట్టే వరకు మేము మీ వెనకే ఉండి మాస్టారు రుణం కొంతైనా తీర్చుకుంటాము. రఘురాం మాటల్లో అణకువ, ఆత్మీయత, బాధ్యత భానుమతికి చాలా నచ్చేసింది. భానుమతి ముఖంలో కొద్దిపాటి చిరునవ్వుతో, సరే రఘురాం, నువ్వు అబ్బాయిని చూస్తావన్నావని కాదు గాని నీ మాటలు విన్నాక మేము ఒంటరి వాళ్ళం కాదనిపిస్తుంది. ఆ ధీమాతోనే ఊ అంటున్నాను. చాలా సంతోషం మేడం, మీరెప్పటికీ ఒంటరి వాళ్ళు కాదు. నిజానికి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మాస్టర్ అంటే చాలా అభిమానం. వాళ్ళెవరికీ కూడా ఈ విషయం తెలియనట్లుంది. మీకు నాలాంటి కొడుకులు ఎంతోమంది ఉన్నారు అని ధైర్యంగా మాట్లాడి, సరే వెళ్తాను మేడం, రేపు ఐదింటికల్లా మీ ఇంటి దగ్గరుంటాను అని పైకి లేవబోతాడు. ఆగు రఘురాం, టీ తాగి వెళుదువు గాని అని ఆపబోతుంది భానుమతి. వద్దు మేడం, పర్లేదు. వద్దంటే కుదరదు, ఒక్క నిమిషం ఆగు, క్షణంలో వచ్చేస్తాను అంటూ హడావిడిగా లోపలికి వెళుతుంది భానుమతి. వంటగదిలో స్టవ్ వెలిగించి టీ పెడుతూ, అత్తయ్య బయట ఒక అబ్బాయి కూర్చున్నాడు, ఒకసారి వెళ్ళి మాట్లాడుతూ ఉండండి, నేను టీ పెట్టి పట్టుకొస్తాను అంటుంది. ఎవరు భానుమతి అంటుంది కూరగాయలు కోయడం ఆపి సూర్యకాంతం. ఆయన ఓల్డ్ స్టూడెంట్, ఉద్యోగం వచ్చిందంట, చెప్పి వెళదామని వచ్చాడు పాపం. అవునా, వెళ్తానుండు అని కత్తిపీటను పక్కకు గెంటి నెమ్మదిగా పైకి లేస్తుంది సూర్యకాంతం. అత్తయ్య, ఆ అబ్బాయి దగ్గర మీ అబ్బాయి గారి గురించి తలచుకుని కంటతడి పెట్టుకోకండి. నేనేం చెయ్యను, వాడి పేరెత్తగానే నాకు కన్నీరు ఆగట్లేదు, నేను కావాలని పెట్టుకుంటానా అంటూ బయటకు వెళుతుంది సూర్యకాంతం.
నేత చీర కట్టుకుని నుదిటిన పెద్ద బొట్టుతో సూర్యకాంతం బయటకు వచ్చిన వెంటనే రఘురాం వేగంగా పైకి లేచి నమస్కారం బామ్మగారు అంటూ కాళ్లపై పడతాడు. అనుకోకుండా రఘురాం అలా కాళ్లకు దండం పెట్టేసరికి అప్రమేయంగానే సూర్యకాంతం కూడా చేయిని రఘురాం తలపై ఆనించి నిండు నూరేళ్లు చల్లగా ఉండు నాయనా అంటుంది. రఘురాం పైకి లేచి, ఆరోగ్యం బాగుంటుందా అండి? ఏం బాగులే, ఏదో అలా అలా కాలం గడిపేస్తున్నాం బాబు. ఉద్యోగం వచ్చిందంట కదా, సంతోషం. మీ మాస్టారు దగ్గరికి తన పిల్లలు ఎవరైనా వచ్చి ఉద్యోగం వచ్చిందంటే ఎంత సంబరపడిపోయేవాడో. అవునండి, చాలా మంచివారు అంటాడు రఘురాం కూడా. సూర్యకాంతం రఘురాం మాటల తీరుని నిశితంగా పరిశీలిస్తుంది. ఇంతలో భానుమతి టీ పట్టుకొచ్చి రఘురాం చేతిలో పెడుతూ, తీసుకో రఘురాం అంటుంది. రఘురాం కూడా వాళ్ళడిగిన వాటికి టీ తాగుతూనే సమాధానమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా రఘురాం వచ్చి వెళ్ళిన సంగతి సీతతో చెప్పుకొస్తుంది భానుమతి. సీత ముఖం కోటి తారల వెలుగుతో మెరిసిపోతుంది. ఆ ఆనందంతోనే వాళ్ళమ్మను గట్టిగా పట్టుకుని, అయితే ఇప్పుడు నాకు పెళ్లి చేయట్లేదు కదా అని అడుగుతుంది. అలా అని నేను చెప్పలేదే, కాస్త కోపం నటిస్తూ భానుమతి అనేసరికి, మరి ఆ రఘురాంతో ఎందుకలా చెప్పావు? నిజం చెప్పమ్మా, నేను డిగ్రీ పూర్తి చేసే వరకు పెళ్లి చెయ్యవు కదా జాలిగా అడుగుతుంది. ముందు ఈ పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకో, వచ్చిన మార్కుల్ని బట్టి ఆలోచిద్దాం. ఇది చాలమ్మా, ఇక చూసుకో ఈ సీత ప్రతాపం. రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా చదివైనా కాలేజ్ ఫస్ట్ తెచ్చుకుంటాను అని ధీమాగా చెప్పి తన బట్టలు పట్టుకుని లోపలకు వెళ్ళిపోతుంది. సీతలో ఆనందం చూసి భానుమతి కూడా సంతోషంగా మనసులో, ఆ ఎవరేమనుకున్నా పర్లేదు, నా కూతుర్ని డిగ్రీ చదివిస్తాను, నా బిడ్డల సంతోషం కన్నా నాకేమీ ముఖ్యం కాదు అనుకుంటూ వాకిట్లోకి వెళుతుంది. కాసేపటి తర్వాత చదువుకుందామని పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది సీత. కానీ సీతకు ఆ బస్టాండ్ దగ్గర మాట్లాడిన అబ్బాయే గుర్తొస్తున్నాడు. పైకి అతని మీద కోపం ప్రదర్శించినా లోలోపల మాత్రం ఏదో తెలియని ఆనందం. తను మాట్లాడిన ప్రతి మాట సీత చెవిలో మారుమ్రోగుతుంది. తన రూపం కూడా సీత గుండెల్లో నాటుకుపోయింది. కాళ్ళు చాపుకుని పుస్తకం ఒళ్ళో పెట్టుకుని పెన్ను నోటిలో పెట్టుకుని ఆరు బయట మొక్కల్ని చూస్తూ తన గురించే ఆలోచిస్తుంది. చదువు విషయమే మరచిపోయింది. నిజంగానే రేపు తను వస్తాడా? అసలు ఎవరతను? ఇలా తనలో తానే సతమతమవుతోంది. ఇంతలో భానుమతి, పుస్తకం వైపు చూడకుండా చదవడం నేర్పించారా మీ మాస్టార్లు? వెటకారంగా అడుగుతుంది. సీత ఉలిక్కిపడి తమాయించుకుని, చదివింది అప్పజెప్పుకుంటున్నానమ్మా అని బుక్ వైపు చూడడం మొదలుపెట్టింది. సర్లే, సరిగ్గా చదువు, మార్కులు తక్కువ వస్తే అప్పుడు చెబుతా నీ సంగతి అంటుంది కోపంగా. వెంటనే సీత తేరుకుని, అవును కదా, ఇదొకటి ఉంది కదా, ఇందాక వీరావేశంతో శపథం చేశాను, అయినా నేను ఆ అబ్బాయి గురించి ఆలోచించడమేంటి, అస్సలు బాలేదు సీత, ఇక ఆ అబ్బాయిని తలుచుకోకూడదు అని చదవడం మొదలుపెట్టేసింది. సీత ఎంత వద్దన్నా సీత మనసు ఆ అబ్బాయి దగ్గరికే వెళ్ళిపోతూ ఉంది. రఘురాం ఇంట్లో, అమ్మా అన్నం పెట్టు. రఘురాం వచ్చి కింద కూర్చుంటాడు. శారద గబగబా అన్నం పట్టుకొచ్చి వడ్డిస్తూ, ఏరా మాస్టారు గారిని కలిసావా అని అడుగుతుంది ఆదుర్దాగా. మాస్టారు చనిపోయారంటమ్మా, పైకి చూడకుండా కంచంలోకి చూస్తూ చెబుతాడు రఘురాం. అయ్యో ఎలారా ఆశ్చర్యపోతుంది శారద. ఎక్కడి నుంచో వస్తుంటే లారీ గుద్దేసిందంట. ఎంత ఘోరం జరిగిపోయిందిరా. అవునమ్మా, నాకు కూడా వాళ్ళింటికి వెళ్ళొచ్చాక మనసు మనసులా లేదు. అదే ఆ అమ్మాయి కనిపించకపోతే అని ఉన్న పలంగా ఆగిపోతాడు రఘురాం. అమ్మకు అర్థమైపోతుందా అనే కలవరంతో తల పైకెత్తట్లేదు. ఏ అమ్మాయిరా అడుగుతుంది శారద అనుమానంగా. అమ్మాయా? ఏ అమ్మాయి అంటాడు ఏమీ ఎరగనట్లు. ఇప్పుడు నువ్వే కదా అన్నావు ఆ అమ్మాయి కనిపించకపోతే అని. ఓ అదా, మాస్టారు గారు అమ్మాయికి ట్యూషన్ చెప్పమన్నారు మేడం, కానీ ఆ అమ్మాయి కనిపించలేదు. ఓ, శారద మనసు కుదుట పడింది. అమ్మ రేపటి నుంచి ఇంటికి రావడానికి ఆలస్యమవుతుంది, స్కూల్ అయ్యాక మాస్టారు గారి పిల్లలకు ట్యూషన్ చెబుతానని మాటిచ్చాను అంటాడు రఘురాం. అవునా, పోన్లే, ఇంటికి ఎన్నింటికొస్తావు? కలవరంగా మాట్లాడుతుంది శారద. ఎనిమిదిన్నర అవ్వచ్చమ్మా. పొద్దుటనగా వెళ్ళి అప్పుడొస్తావా? నీకెందుకురా ఇన్ని తిప్పలు? తిప్పలేంటమ్మా, నాకేం పర్లేదు, నువ్వు నా కోసం ఆగకుండా పెందలాడే భోంచేసేయ్. కంచంలో చేతులు కడుక్కుని లెగిసిపోతాడు. ఇంతలో తలుపులు కొట్టిన శబ్దమవుతుంది. రఘురాం వెళ్ళి తలుపు తీసి, ఏంట్రా మోహన్ ఇప్పుడొచ్చావు అంటాడు. అన్నయ్య, ముఖ్యమైన పనన్నయ్యా అంటాడు మోహన్ కూడా కలవరంగా. చెప్పరా, రుద్ర బానే ఉన్నాడు కదా? అది చెబుదామనే వచ్చానన్నయ్యా. మీ పిన్ని రుద్ర పరీక్షల ఫీజు కట్టనంటుంది. ఏ, ఎందుకు కట్టనంటుంది? చదువు మాన్పించి రుద్రను పనిలో పెట్టేద్దామని చూస్తుందంట. రుద్ర ఏమో ఏడుస్తూ కూర్చున్నాడు. నీకు తెలుసు కదా వాడికి చదువంటే ఎంత ఇష్టమో.
అయ్యో, ఎప్పటి వరకు ఎందుకు చెప్పలేదు నాకు? రేపే ఆఖరి రోజు అన్నయ్య, కడితేనే పరీక్షలు రాయిస్తానన్నారు. ఈ రోజు వరకు వాళ్ళమ్మ ఇస్తుందేమో అని ఎదురు చూశాడు. ఇక ఇవ్వకపోయేసరికి బెంగ పెట్టేసుకున్నాడు. మా పిన్ని గురించి తెలిసి కూడా ఇస్తుందని ఎలా అనుకున్నారు మీరు? అది పట్టుకున్న కుందేళ్లకు మూడే కాళ్ళని రకం. ఫీజెంత? తొంభై రూపాయలన్నయ్యా. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోతాడు రఘురాం. కాసేపు ఆలోచించి, సరే ఉండు పట్టుకొస్తాను అని వెనక్కి తిరుగుతాడు. ఇదంతా వింటున్న శారద కోపంగా, ఇచ్చేయి, ఇంకెందుకు, నేను కూడబెట్టిన డబ్బులు కూడా ఇలా కాని వాళ్ళందరికీ పంచిపెట్టేయి. వాడు కానివాడేంటమ్మా నెమ్మదిగా అంటాడు రఘురాం. అయిన వాళ్ళని నువ్వు నేను పులిమేసుకుంటే సరిపోదు, అవతలి వాళ్ళు కూడా అనుకోవాలి. అయితే మనం కూడా వాళ్ళలానే ఉండాలా? అటువంటి వాళ్లతో అలా ఉన్న తప్పేమి కాదులే. వెళ్ళి డబ్బులు లేవని చెప్పు, అర్థమైందా?
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.